హరహర మహాదేవ, రక్ష రక్ష భైరవ. Vidhata Tv ప్రేక్షకులందరికీ, ప్రేమస్వరూపులకు ఆ కాలభైరవుడు, భైరవి మాత, రాజశ్యామలాదేవి కృపా కటాక్షాలు అందరికీ ఉండాలని, అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ మీ విశ్వసాయి గురూజీ. ముందుగా మనం మన ఈ పీఠంలో అంటే మన దేవాలయంలో జరిగేటువంటి పౌర్ణమి కార్యక్రమం గురించి మీకు తెలియజేస్తాను. రేపు జూలై పదవ తేదీ ప్రదోష వేళలో గురువారం ఆషాఢ పౌర్ణమి, దీన్ని గురు పౌర్ణమి అని కూడా అంటారు. చాలా అదృష్టం కదా గురువారం నాడే ఈ గురు పౌర్ణమి రావటం. గురువులని సత్కరించుకునే రోజు, గురువు యొక్క రుణాన్ని తీర్చుకునే రోజు. ఆ గురువులను పూజించటం ద్వారా, ఆ గురువులను సేవించటం ద్వారా మంచి ఫలితాలు పొందేటువంటి రోజు ఈ గురు పౌర్ణమి. దీన్నే వ్యాస పౌర్ణమి అని కూడా అంటారు. మనం ఆ రోజు వ్యాసుడికి పూజ కూడా చేస్తారు. మరి ఈ పౌర్ణమి రోజు చాలా విశేషం ఏమిటంటే, కాలభైరవుడు కాలానికి అధిపతిగా, పంచభూతాలకి అధిపతిగా, ఒక గురువుగా శనీశ్వరునికి శని యొక్క ఈతి బాధలన్నీ తొలగాలని, అలాగే పరమశివుడు దక్షిణామూర్తి రూపంలో ఒక గురువుగా, ఇలా మనం అనేక రూపాల్లో ఆ శివుడు భైరవుడిగా, దక్షిణామూర్తిగా మనకి దర్శనమిచ్చి ఆ రోజు అనేక వరాలను ప్రాప్తించేటువంటి రోజు. అందువలన ఇక్కడ ఎప్పట్లాగే మనం యాగాన్ని రాజశ్యామల సమేత మహాకాలభైరవ హోమాన్ని జరుపుకుంటాం. అందరూ కూడా పరోక్షంగా పాల్గొని, అలాగే వివరాలు కూడా కావాలి అనుకునేవారు స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి మీరు వాట్సాప్ మెసేజ్ చేసినట్లయితే మీకు వివరాలు తెలియజేయబడతాయి. అలాగే ముఖ్యంగా ఇక్కడ గోసేవ జరుగుతుంది. గోమాతలను సేవించటం, గోమాతలను రక్షించటం కోసం మనం కొంత సేవా కార్యక్రమం, అలాగే గోమాతలకి పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయి. అన్నప్రసాద సేవ కూడా జరుగుతుంది. ఇక ఈ హోమంలో పాల్గొనే వారికి ప్రసాదం, విభూది కూడా మీ ఇంటికి పోస్టల్ ద్వారా అందజేయబడుతుంది. మీరందరూ కూడా ఇందులో చక్కగా పాల్గొని అందరూ ఆ స్వామి ఆశీస్సులు పొందుతారని, స్ఫటిక శివలింగేశ్వరునికి అభిషేకం కూడా చాలా విశేషం. అలాంటి విశేషమైనటువంటి అభిషేకంలో మీరు పరోక్షంగా పాల్గొని మంచి దీవెనలు అందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మీకు మన దేవాలయం తెరిచే వేళలు కానీ తెరిచే రోజులు కానీ ఎప్పటికప్పుడు కమ్యూనిటీ పోస్ట్లో కూడా పెట్టి తెలియచేయటం జరుగుతుంది. మీరందరూ కూడా చూడండి. ఇక రెమెడీస్ విషయంలో చాలామంది అడుగుతున్నారు. మీరు వీడియో చివరి వరకు చూసినట్లయితే ప్రతి వీడియోలో కూడా మీకు రెమెడీస్ తెలియచేయబడతాయి. అలాగే మన రాశి ఫలాల వీడియోలన్నీ మీకు నచ్చాలని నచ్చుతాయని మనస్ఫూర్తిగా భావిస్తూ ఆ భైరవుని ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటూ మీరు ఒక చిన్న లైక్ చేయండి ప్రతి వీడియోకి. అలాగే ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ షేర్ చేసి ఈ యొక్క ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమంలో మీరు పాలు పంచుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ రాశిఫలాల్లోకి వెళ్ళిపోదాం. Kanya Rasi జూలై ఒకటి నుంచి పదిహేను వరకు Kanya Rasi వారికి సూచనలు, సలహాలే. ఈ Kanya Rasi వారికి రాశ్యాధిపతి అయినటువంటి బుధుడు లాభస్థానంలో సంచరించటం అంటే ఏమిటి? మీకు కర్కాటకంలో సంచరించడం కాస్త ప్లస్గానే చెప్పాలి. కాకపోతే ఇక్కడ మైనస్ ఏమిటంటే వ్యయంలో కుజుడు కేతువు కలిసి సంచరించడం కాస్త ఇబ్బంది అయితే ఉంటుంది. అంటే మిశ్రమ ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా తిరిగి ప్రారంభించడం జరుగుతుంది. అలాగే స్నేహితుల సహకారం కూడా లభిస్తూ ఉంటుంది. కాస్త మెంటల్గా యాక్టివ్గా ఉండే సూచనలు కూడా ఉన్నాయి. ఆర్థిక పరంగా చూసినట్లయితే కాస్త సానుకూలంగా కనిపిస్తూ ఉంది. అయితే కొన్ని అంతుచిక్కని వ్యవహారాలు ఉంటాయి, ఎలా సాల్వ్ చేయాలో అర్థం కాదు. అలాంటి విషయాల్లో మాత్రం కాస్త ప్రెజర్కి, మానసిక ఒత్తిడికి అయితే గురైపోతూ ఉంటారు. స్థిరాస్తులు ఎవరైనా కొనాలి అనుకుంటే ప్రస్తుతం పరిస్థితులు అనుకూలంగా లేవు, మోసపోయే సూచనలు ఉన్నాయి. అందువలన కాస్త ఆగి తీసుకోవటం అయితే చాలా మంచిది. అలాగే రుణ ప్రయత్నాలు చేసేవారికి సానుకూలంగా ఉంది. అలాగే పాత బకాయిలు కూడా మీరు ఎవరికైనా రుణం ఉంటే కాస్త కోస్త తీర్చే సూచనలు అయితే ఉన్నాయి. మరి కోర్టు సమస్యలు ఉన్నవారికి జాగ్రత్తగా ఉండాలి. వీలైతే బయట పరిష్కరించుకుంటే మంచిది. లేదు కోర్టులో ఆల్రెడీ వాయిదాలు నడుస్తూ ఉంటే మరలా పోస్ట్ పోన్మెంట్ అడగటమే చాలా మంచిది. అలాగే ఎవరికైనా సరే గతంలో వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య ఈ రాశి వారికి మనస్పర్ధలు ఉన్నట్లయితే మీరు వాటిని సాల్వ్ చేసుకునే ట్రై చేయొచ్చు. డైరెక్ట్గా మాట్లాడేసుకోండి, ఏం పర్వాలేదు. ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తారు, మరలా ఏకస్తులు అవుతారు. ఇక వాహనాలు నడిపేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. మనం బాగా నడుపుతాం అనుకుంటే కాదు, ఎదుటివాడు కూడా నడపాలి కదా.
అప్పుడు ప్రమాదాలు జరిగే సూచనలు ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండండి. నిరుద్యోగులకైతే అవకాశాలు సానుకూలంగానే ఉన్నాయి. కాకపోతే కొంతమంది తాను పట్టింది కుందేటికి మూడే కాళ్ళు అన్నట్టు తనకి ఏదైతే పోస్ట్ కావాలో దానికోసం వెయిట్ చేస్తారు. అలాంటి వారికి మాత్రం ఇంకా వెయిటింగ్ తప్పదు. రాజకీయ నాయకులకైతే మీకు ఇంటర్నల్ ఎనిమీస్ అయితే గట్టిగా ఉంటారు. ప్రజల్లో కూడా మీ మీద నెగిటివిటీ బాగా ఫోకస్ చేయడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అలాంటి వారితో జాగ్రత్తగా ఉండాలి. మీ ఇంటర్నల్ ఎనిమీస్ ఎవరో మీరు కనుక్కోకపోతే ఇబ్బందులు పడతారు. ఇక ఉద్యోగస్తులకైతే అనుకూలంగా ఉంది. పనులన్నీ ఇన్ టైంలో పూర్తి చేసుకుంటారు. అలాగే సహచర ఉద్యోగస్తులు కూడా మీకు సహకరిస్తూ ఉంటారు. వృత్తి వ్యాపారస్తులకైతే సానుకూలంగా ఉంది. కాస్త కూస్త లాభాలు వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. అలాగే నూతన పెట్టుబడులు పెట్టుకోవటానికి కూడా కొంత ప్రయత్నాలు ప్రారంభించవచ్చు. అలాగే భాగస్వామ్య వ్యాపారస్తులకైతే కొత్త పార్ట్నర్స్ యాడ్ అయ్యే ప్రయత్నాలు జరుగుతాయి. అలాగే వారితో ఒక గుడ్ రిలేషన్స్ కూడా ఏర్పడే సూచనలు ఉన్నాయి. మరి షేర్ మార్కెట్ గురించి చూసినట్లయితే చిన్నపాటి లాభాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. చిరు వ్యాపారస్తులకు, చిన్న చిన్న వ్యాపారస్తులకు కూడా అనుకూలంగా ఉంది. మరి కళారంగం అంటే సినీ టీవీ కళాకారులకు, ఇతర కళాకారులందరికీ కూడా ఏదైనా ఒక వేషం కానీ మరొకటి కానీ మరొకటి కానీ వచ్చినట్లయితే రికగ్నైజ్ అవుతారు. మీరు సొసైటీలో రికగ్నైజ్ అవుతారు. అలాగే ఏదైనా ఒక అవకాశం వస్తే ఏదో కథ చెప్పి తప్పించుకునే ప్రయత్నం చేయకండి. ఎలాంటి అవకాశమైనా ముందుకు వెళ్ళండి. ఉద్యోగస్తులు కూడా సాధారణంగా ఉంది. ఎవరైనా విదేశాల్లో ఉన్నత విద్య కోసం ప్రయత్నం చేసినట్లయితే వారికి కూడా ఫలించే సూచనలు ఉన్నాయి. ఆరోగ్యపరంగా చూసినట్లయితే చిన్నపాటి జాగ్రత్తలు అయితే అవసరం. చిన్న చిన్న సమస్యలే కదా నిర్లక్ష్యం చేస్తే ఇబ్బందులు ఉంటాయి. అందువల్ల వెంటనే డాక్టర్లను సంప్రదించడం అవసరం. ప్రేమికులకు కూడా గుడ్ టైం అనే చెప్పాలి. మీ మధ్య ఒకరికొకరికి మంచి బాండింగ్ అయితే ఏర్పడుతుంది. మరి ఈ రాశి వారికి రెండు ఏడు పద్నాలుగు అనుకూలంగా ఉన్నాయి. నాలుగు తొమ్మిది పన్నెండు అయితే నిదానంగా వ్యవహరిస్తే సరిపోతుంది. Kanya Rasi వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి. ఈ Kanya Rasi వారు కుజగ్రహానికి పరిహారం చేసుకుంటే సరిపోతుంది. ఈ కుజగ్రహానికి చదివేటువంటి మంత్రం ఏమిటి అంటే కుజగాయత్రి మంత్రం. ఓం వీరధ్వజాయ విద్మహే విఘ్నహస్తాయ ధీమహి తన్నో భౌమ ప్రచోదయాత్. ఈ మంత్రం డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీకు వీలుగా ఉంటుంది. రోజుకి పదకొండు సార్లు ఉదయం ప్రదోష వేళలో కూడా చదువుకోండి, అనుకూలంగా ఉంటుంది. మరి మన ఇష్టదైవం కాలభైరవుడు, కాలభైరవ గాయత్రి. కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.